హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియోలో 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం ఏ విధంగా చేయాలి, నేనైతే ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను. ఈ 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుని ఎన్నో కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల నుండి, కష్టాల నుండి బయటపడ్డాయి. ఈరోజు నేను కూడా 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని స్టార్ట్ చేశాను. మొదటి వారం అండి. ఈరోజు ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చూపిస్తాను. నా వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వ్రతాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి ముందుగా గడపకి పూజ అయితే చేయాలండి. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టి గడప పూజ చేసుకోవాలి. గడప పూజ చేసిన అనంతరం మనం పీఠాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేసు శుభ్రం చేసి పూజ చేసుకునే చోట అష్టదళ పద్మము, శంకు చక్రము వేసి ముగ్గులు పెట్టి దాని మీద పీటను వేసి పీట పైన పసుపు వస్త్రం కానీ ఎర్రటి వస్త్రం కానీ ఉంచి దాని మీద వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉన్న ఫోటోని పెట్టాలి. తర్వాత ముందుగా గణపతిని పూజించాలి కాబట్టి గణపతి విగ్రహాన్ని కానీ లేదంటే పసుపుతో చేసిన గణపతిని కానీ ఒక పక్కగా పెట్టుకోండి. సాయంకాలం పరమేశ్వరుడికి పూజ చేయాలి కదండి, అందుకోసం పక్కన పార్వతీ పరమేశ్వరుల ఫోటో కూడా పెట్టుకున్నాను నేను. తర్వాత పూజ చేసే చోట మనకి ఎదురుగా ఉన్న గోడకి తిరునామం దిద్దండి. వెంకటేశ్వర స్వామి తిరునామం పెట్టాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి లేదా విగ్రహానికి చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పూలమాలలతో అలంకరించండి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. మనం అలంకారం ఎంత ఆహ్లాదంగా చేస్తామో స్వామి అంత ఆనందపడతారు. చక్కగా పూలమాలలు, తులసి మాలలతో స్వామివారి ఫోటోను అలంకరించి తర్వాత స్వామివారు ఏడు కొండల మీద నివసిస్తారు కాబట్టి ఏడు కొండలకి ప్రతీకగా 7 పిడికెడల బియ్యం ఒకచోట కుప్పగా వేసి దాని మీద మీ దగ్గర ఏదైనా చిన్న విగ్రహం కానీ ప్రతిమ కానీ ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రతిమతో పాటు లక్ష్మీదేవి ప్రతిమను కూడా పెట్టి పూజించుకోండి.
ఈ విగ్రహాలకి కూడా గంధము కుంకుమతో అలంకరించిన తరువాత అక్షంతలు పుష్పాలతో అలంకరించండి. తరువాత ముందుగా చేసిన గణపతిని, పసుపు గణపతిని పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి గణపతికి బెల్లం నైవేద్యం సమర్పించాలండి. గణపతి పూజ పూర్తయిన తరువాత స్వామివారికి మన మనసులో ఉన్న కోరికను విన్నవించుకోవాలండి. మన మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పిన తరువాత స్వామివారికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టమండి. ఈ పిండి ప్రమిదలు వరిపిండిని ఆవు పాలు, బెల్లము, అరటిపండు వేసి చెలిమిడిగా చేసి దాంతో పిండి ప్రమిదలు అనేవి చేస్తారండి. ఈ పిండి ప్రమిదలను ఆవు నెయ్యి వేసి స్వామివారి ముందు వెలిగించాలి. ఆ ప్రమిదల్లోనే మనం స్వామివారిని ప్రతిరూపంగా చూడాలి. దీపజ్యోతిలోనే స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఈ ప్రమిదల్లో 7 వత్తులను కలిపి ఒక వత్తిగా వేసి వెలిగించాలి. ప్రమిదలు కూడా మనం మొదటి వారం ఒక ప్రమిద, రెండో వారం 2 ప్రమిదలు అలా కొంతమంది చేసుకుంటారు. కొంతమంది 7 ప్రమిదలు చేస్తారు. మన ఇష్టమండి, ఎన్ని ప్రమిదలైనా మన శక్తిని బట్టి చేసుకోవచ్చు. 7 వారాలు 7 ప్రమిదలు పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యి వేసి ప్రమిదలు, పిండి ప్రమిదలు వెలిగించాలి. ప్రమిదలు వెలిగించేటప్పుడు ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీపానికి నమస్కరించిన తరువాత దీపానికి కూడా గంధము, కుంకుమ, బొట్లు పెట్టి అక్షతలు, పుష్పాలు సమర్పించి తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ గోవిందనామాలు కానీ, మనకి ఏమీ రాకపోతే ఓం నమో వెంకటేశాయ అని కానీ చదువుకోవచ్చండి. స్వామివారికి లడ్డూ ప్రసాదం అంటే చాలా ఇష్టమండి. లడ్డూ ప్రసాదం నివేదించండి. తర్వాత మన శక్తి కొలది ఎన్ని నైవేద్యాలనైనా సమర్పించవచ్చండి. స్వామివారికి నువ్వుల లడ్డు అన్నా కూడా చాలా ప్రీతి. నువ్వుల లడ్డు కూడా పెట్టవచ్చు. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ గోవిందనామాలు కానీ వెంకటేశ్వర స్వామి నామాలతో పాటు లక్ష్మీ అష్టోత్తరము కూడా చదవాలండి.
నేనైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదివి లక్ష్మీ స్తోత్రం చదువుకున్నాను. పూజ పూర్తయిన తరువాత నైవేద్యాలు నివేదన చేసి మంగళహారతి ఇచ్చి ఉదయం పూజ అయితే ముగించాను. తరువాత మళ్ళీ సాయంకాలం స్నానం చేసి యథావిధి పూజ చేయాలండి. సాయంకాలం మరలా 6 నుండి 8 గంటల లోపల పూజ ముగించుకోవాలండి. సాయంకాలం పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. వెంకటేశ్వర పేరులోనే వెంకట ఈశ్వర ఉన్నారు కాబట్టి ఈశ్వరుడు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమండి. అందుకోసం వెంకటేశ్వర స్వామి పూజలో పరమేశ్వరుణ్ణి కూడా పూజించాలి. సాయంకాలం పార్వతీ పరమేశ్వరుల పూజ అయిన తరువాత వెంకటేశ్వర స్వామిని కూడా యథాశక్తి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఎవరినైనా దంపతులని కానీ కనీసం ఒక్కరినైనా సరే అతిథి భోజనానికి ఆహ్వానించాలండి. అతిథి భోజనం చేసిన తరువాత మాత్రమే ఉదయం నుండి ఉపవాసం ఉండి పూజ చేసిన వారు భుజించాలి. అతిథి వదిలేసిన విస్తరి నుండి కనీసం ఒక్క మెతుకునైనా అమృతమస్తు అంటూ స్వీకరించాలి. అతిథులు ఎవరూ రాకపోతే ఆవుకైనా కనీసం ఆహారాన్ని పెట్టండి. అతిథి భోజనం అయిన తరువాత పసుపు కుంకుమలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి అతిథి ఆశీర్వాదం తీసుకోండి. తరువాత మనం వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించిన పిండి దీపాలను ప్రసాదంగా అందరూ స్వీకరించాలండి. తరువాత ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ వ్రతానికి ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం నియమాలండి. అంతేనండి, పూజ అంతటితో పూర్తయింది. ఈ పూజకు ఉపయోగించిన పుష్పాలు కానీ, తులసిమాల కానీ, మిగిలిన పిండి ప్రమిదలు కానీ ఏవైనా సరే ఎవరు తొక్కని చోట కానీ లేదంటే ఏదైనా పారే నీటిలో కానీ వేయండి. పూజా మండపంలో ఉపయోగించిన బియ్యాన్ని 7 వారాలు పూర్తయ్యే వరకు ఒక చోట భద్రపరిచి 7 వారాలు ఉపయోగించిన బియ్యం మొత్తం పూజ అంతా పూర్తయిన తరువాత ఏదైనా ప్రసాదాన్ని తయారు చేసి అందరికీ పంచిపెట్టండి.
వారం వారం కూడా పీట మీద కొత్త వస్త్రాన్ని వేయవసరం లేదండి. అదే వస్త్రాన్ని ఉతికి మరలా ఉపయోగించుకోవచ్చు. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.